భారతీయ విద్యాభవన్ శ్రీ వెంకటేశ్వర విద్యాలయాలో కార్తీక వన సమారాధన మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తిరుపతి అలిపిరి వద్ద గల భారతీయ విద్యాభవన్ పాఠశాల ప్రాంగణంలోని ఉసిరి, బిల్వ, పారిజాతం, జమ్మి, వేప, రావి, పొగడ తదితర చెట్లకు విద్యార్థుల చేత పసుపు కుంకుమలు రాసి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన భారతీయ విద్యాభవన్ గౌరవ సంచాలకులు మరియు కోశాధికారి డాక్టర్ నడింపల్లి సత్యనారాయణరాజు మాట్లాడుతూ భగవద్గీతలోని 15వ అధ్యాయం మొదటి శ్లోకం ఊర్ధ్వమూల మధ్యశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం అంటూ అశ్వత్థ వృక్షం పైభాగాన వేర్లు, కింది భాగాన ముఖ్య శాఖలు ఉన్నాయని, నాశనము లేనిదని, వేదములే ఆకులుగా ఉన్నాయని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి వాటిని పరిరక్షించాలని, చెట్లు మానవ మనుగడకు తోడ్పడగలదని, చెట్లను, జంతువులను, పక్షులను పూజించడం భారతీయ సంస్కృతి అని, మానవుడు ప్రకృతితో మమేకం కావాలని తెలిపారు. తదుపరి కార్తీక జ్ఞానామృతం కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్తీక మాసం శివకేశవులకు ప్రీతికరమైన మాసమని, విద్యార్థి దశలోనే ఆధ్యాత్మిక బీజాలను అంకురింపజేయాలనే సత్సంకల్పంతో కార్తీక జ్ఞానామృతం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు. విద్యార్థులందరూ బాగా చదువుకుని భావి భారత పౌరులుగా ఎదిగి దేశాభివృద్ధికి తోడ్పడాలని ఆకాంక్షించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం ఆచార్యులు డాక్టర్ పి నీలకంఠ శివాచార్య ప్రసంగిస్తూ భారతీయ విద్యాభవన్లో విద్యను అభ్యసించడం పూర్వజన్మ సుకృతమని, కాలం చాలా విలువైనదని, కార్తీక మాసంలో చేసే పూజ, హోమం విశేష ఫలితాలనిస్తాయని, పరమాత్మ చైతన్య స్వరూపమని, అందరూ సన్మార్గంలో నడవాలని ఉద్బోధించారు. అనంతరం ముఖ్య అతిథిని దుశ్శాలువలతో ఘనంగా సత్కరించారు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని భారతీయ విద్యాభవన్లో విద్యార్థులకు వివిధ పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో Bharatiya Vidya Bhavan principal D Padmaja, vice principals, పాఠశాల కమిటీ సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చెట్లను పెంచేందుకు మన పాఠశాలలు, ప్రభుత్వాలు, అనేక స్వచ్ఛంద సంస్థలు చొరవను చూపిస్తున్నాయి. చెట్లకు మనుషులకు విడదీయురాని బంధం ఉంటుంది. చెట్లను మనం పూజిస్తాం. కొన్ని చెట్ల ఆకులను మూలికలుగా, ఔషధాలుగా వాడుకుంటాం. చెట్లను, పక్షులను, జంతువులను పూజించే సంస్కృతి మనది. ప్రతి ఒక్కరం చెట్లను నాటి మన పరిశుభ్రాలను నీట్గా పెట్టుకొని పర్యావరణాన్ని సమృద్ధిద్దాం. తనువు గురించి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు చెప్పిన పద్యం ఇది. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటగాదు, చచ్చి కూడా చీల్చి ఇచ్చుతనవు. త్యాగ భావమునకు తరువులే గురువులు, లలిత సుగుణజాల తెలుగు బాల. భగవద్గీతలోని 15వ అధ్యాయం మొదటి శ్లోకంలో అశ్వత్థ వృక్షం గురించి ఇలా చెప్పబడి ఉంది. ఊర్ధ్వమూల అస్మాస్యాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. తాత్పర్యం: సంసార రూప అయిన అశ్వత్థ వృక్షమున పైభాగమున వేర్లు, కింది భాగమున ముఖ్య శాఖలున్నాయని, నాశనము లేనిదని, వేదములే ఆకులుగా గలదని చెప్పబడింది. ఎవరైతే అశ్వత్థ వృక్షం గురించి తెలుసుకుంటారో వారే వేదములు తెలుసుకున్న వారు అవుతారు. అందరం చెట్లను నాటుదాం, మన పరివారాలను పర్యావరణాన్ని సమృద్ధి చేద్దాం.
పర్యావరణాన్ని రక్ష.
ధన్యవాదాలు.